ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల వారికి మీరు కానీ సీక్రెట్స్ ఏదైనా చెప్పాలంటే నిర్భయంగా చెప్పేయచ్చు. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. ప్రతి వ్యక్తి తనకు ఒక మంచి ఫ్రెండ్ ఉండాలని కోరుకుంటాడు. తన బాధను, రహస్యాలను పంచుకోవాలని అనుకుంటాడు. ఎవరైతే తన మనసులోనే రహస్యాలను దాచుకుంటారో, వేరే వ్యక్తికి కూడా చెప్పరో, అలాంటి నమ్మదగిన వారు దొరకడం చాలా కష్టం. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం నాలుగు రాశుల వారు అత్యంత నమ్మదగిన వారు. ఆ రాశులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని నిరాశపరచరు. వారితో మీ బంధం బలపడుతుంది. అంతేకాకుండా మీకు సరైన సమయంలో మంచి సలహాలు ఇస్తూ తోడు ఉంటారు. మరి ఆ రాశుల్లో ముందుగా సింహరాశి. సింహరాశి వారు నిస్సందేహంగా ఉత్తమ సహచరులు. వీరికి రహస్యాలు ఏం చెప్పినా వాటిని బయటకు పోనివ్వకుండా చూసుకుంటారు. వీరు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయరు. వారు మీ మంచి చెడుల్లో మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ మీకు సహాయ సహకారాలు అందిస్తూ నమ్మకస్తులుగా నడుచుకుంటారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు మీ మాటలను అత్యంత రహస్యంగా ఉంచుతారు. వీరు మీ మొదటి అడుగు నుంచి చివరి వరకు మీతోనే ఉంటారు. మిమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించేందుకు ఏదైనా చేస్తారు. వీరు నిజాయితీపరులు, నమ్మదగిన వ్యక్తులు. వీరు మిమ్మల్ని మోసగించడం లేదా నిరాశపరచడం చాలా అరుదు. ఇక మీనరాశి. మీనరాశి వారు మీ రహస్యాలను, బాధలను వింటారు. మీ గౌరవానికి భంగం కలగకుండా ఉండేందుకు ఏ ఒక్క రహస్యాన్ని బయటికి రానివ్వరు. వీరితో మీ మనసులోని మాటను నిస్సంకోచంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు నిజాయితీపరులు, నమ్మదగిన వారు. మీకు ఎల్లప్పుడూ మద్దతుగా నిలుస్తారు. మీకు నమ్మకమైన స్నేహితులుగా ఉంటారు. మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయరు. ఈ రాశి వారు మంచి సహోద్యోగులుగా కూడా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వాళ్ళు చాలా నమ్మదగిన రాశులు. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.